అందరికీ నమస్కారం అండి. Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్కి స్వాగతం. రైతన్న జీవితంలో వ్యవసాయ వ్యవసాయం ఎంత ముఖ్యమో మన సంస్కృతి, భక్తి కూడా అంతే ముఖ్యం. అందుకే ప్రతిరోజు పవిత్రమైన కార్తీక మాస కథలను మన పొలం నుండే తెలుసుకుంటున్నాం. మన పొలం నుండే తెలుసుకుంటున్నాం. మనం పొలం పంట పండించే పొలం నుండే ప్రతిరోజుకో ప్రతిరోజు ఒక కథగా మీకైతే చెప్తున్నాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మిత్రులారా, కార్తీక మాసం సప్తమ రోజు అంటే ఏడవ రోజు కథకైతే మీ అందరికైతే స్వాగతం. నేటి కథ విన్నంత విన్న తర్వాత మీకు వచ్చే పుణ్యం ఎంత గొప్పదంటే మీరు చేసుకు చేసిన కోటి జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. కేవలం ఒక్క చిన్న తులసి దానం మీ జీవితాన్ని ఎలా తి తిప్పి మీ జీవితాన్ని ఎలా తప్పిస్తుందో తిప్పిస్తుందో నేటి కథలో వశిష్ఠ వశిష్ఠులు జనక మహారాజుకు బోధించిన పూర్వ రహస్యం రహస్యాన్ని విందాం. కొంచెం అక్కడక్కడ నెమ్మదిస్తే కూడా ఏమనుకోకండి, కంపల్సరీ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. అయితే కథలోకి అయితే వెళ్దాం, పూర్తి రహస్యాన్ని అయితే విందాం. ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచడానికి మన ఛానల్ బలాన్ని మన ఛానల్కి బలాన్ని ఇవ్వడానికి దయచేసి వెంటనే ఒక సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మహర్షి మహర్షి వశిష్ఠులు వశిష్ఠులు ధర్మాత్ముడైన జనక మహారాజుకు బోధనను కొనసాగిస్తూ, రాజా, ఈ మాసంలో చేసే ఏ చిన్న కర్మ కూడా వృధా కాదు. అందుకే ఈరోజు నీకు ఉపవాసం యొక్క నిజమైన అర్థాన్ని, దాని ఫలితాన్ని వివరిస్తాను అని పలికారు. వశిష్ఠుల వశిష్ఠుల బోధన ప్రకారం ఉపవాసం అంటే కేవలం అన్నం మానేయడం కాదు. ఆకలిని తట్టుకొని తట్టుకోవడం శరీరాన్ని శరీరం చేస్తుంది. కానీ వ్రతంలో మనను మనస్సును నిమగ్నం కావాలి. వ్రతంలో మనస్సు నిమగ్నమై ఉండాలి కదా. అందుకే ఉదయం సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేసి తులసి తులసికి నదీ స్నానం చేసి తులసికి శివకేశవులకు దీపారాధన చేయాలి. మిత్రులారా, వశిష్ఠులు చెప్పినట్లు చెప్పిన చెప్పిన ఈ విధ ఈ నియంత్రణను గమనించి మనం లోతుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనం పొలంలో పనులు ఒత్తి పొలంలో పనుల్లో ఒత్తిడి వల్ల ఇంట్లో పనుల్లో ఉండి ఇతరులపై అప్పుడప్పుడు కోపం చూపించవచ్చు, అబద్ధాలు ఆడవచ్చు. కార్తీక వ్రతం అటువంటి కోపాన్ని, ద్వేషాన్ని, అసత్యాన్ని సత్యాన్ని అసత్యాన్ని వదులుకోమని అసత్యాన్ని వదులుకోమని బోధిస్తుంది. మనం మన చెడు ఆలోచనలను అదుపులో చే అదుపు చేసి ఆ భక్తిని భగవంతుడి వైపు మళ్ళించినప్పుడే దినమంతా శుభప్రదముగా మారుతుంది. అందుకే ఈ ఉపవాసం మన శరీరానికి, మనస్సుకి రెండిటికి చేసే గొప్ప తపస్సు. కేవలం ఒక్క పూట తినకుండా ఉంటే పాపం పోదు. ఆ రోజు మొత్తం మనసు ప్రశాంతంగా ఉంటేనే కోటి జన్మల పాపాలు పోయి శక్తి ఆ వ్రతానికి వస్తుంది. అంటే మనం చేసే ఆ ఉపవాసం ఏదైతే ఉందో కొంచెం నియమ నిబంధనలతో చేసి కనీసం ఒక్కరోజైనా అబద్ధాలు ఆడకుండా నీతి నిజాయితీగా ఉంటే మనం ఏదైతే ఉపవాస దీక్ష చేస్తున్నామో దానికి ఎంతో పుణ్యఫలం లేదా కోటి జన్మల పాపాలు అయితే పోతున్నాయని మనకైతే కార్తీక మాసం ఏడవ రోజు కథ ద్వారా అయితే తెలుస్తుంది కదా. అయితే మహర్షి వశిష్ఠులు రాజా రాజా ఎవరైతే ఈరోజు నియమ నిబ నియమాలను పాటిస్తారో వారి గత జన్మ పాపాలన్నీ పూర్తిగా తొలగిపోయి ఈ ఉపవాస దీక్ష మానసిక ప్రశాంతతను ఇచ్చి భగవంతునికి చేరువగా చేస్తుంది అని పలికారు. ఇప్పుడు తులసి దానం యొక్క మొక్క దానం లేదా ఆకు దానం యొక్క గొప్పతనాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత వశిష్ఠులు కార్తీక మాస దానాల గురించి చెబుతూ, రాజా, దీపదానంతో పాటు తులసి మొక్క దానం చేయ తులసి తులసి మొక్కను దానం చేయడం అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం అయితే ఇస్తుంది అని తులసిని లక్ష్మీదేవి యొక్క సాక్ష సాక్షాత్తు తులసి మొక్క లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా సాక్షాత్తు అని భావించాలి. మిత్రులారా, తులసి దానం చేయటం అంటే శాశ్ శాశ్వత ఐశ్వర్యాన్ని ఐశ్వర్యాన్ని దానం చేయడం. మనకున్న కొద్దిపాటి ధన దానిలోని దా దానిలోంచి కూడా ఒక తులసి తులసి మొక్క పెంచి కార్తీక మాసంలో కార్తీక మాసంలో భక్తితో ఇతరులకు ఇవ్వడం ద్వారా మీరు లక్ష్మీదేవిని వారి ఇంటికి ఆహ్వానించినట్లే. రైతు రైతులమైన మనం పంట పండించి ఎంత కష్టపడతామో మనకు తెలుసు కదా. ధర ధనం కన్ ధనం కష్టంగా వస్తుంది, కానీ ఈ దానం చేయటం ద్వారా మీకు మీరు కష్టపడిన కష్టపడకుండానే అదృష్టాన్ని పొందవచ్చు. మీకు ధన ధన సమస్యలు ఉన్న ఇంట్లోకి ధన ధన్ ధన సమస్యలు ఉన్న ఇంటిలో నెమ్మదిగా లేకపోయినా ఈరోజు చేసే చేసే ఈ దానం మీ ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. ఈరోజు దానం చేయటం చేయటం వల్ల మీకు అంతులేని ఐశ్వర్యం, సకల శుభాలు కలుగుతాయి కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే విష్ణువు విష్ణువు తులసిని తన శిరస్సుపై ధరించి ధరించడానికి ఇష్టపడతాడు. అంతేకాక ఈరోజు తులసి కోట ముందు దీపం వెలిగించి కథ విన్నవారు ఇహలోకములో సుఖాలు అనుభవిస్తారు, మరణానంతరం వైకుంఠం ప్రాప్తి పొందుతారు. ఇది కేవలం ధనవంతులకు మాత్రమే కాదు, పేదవాళ్ళు కూడా పాటించగలిగిన సులభమైన మార్గం.
ఇది ప్రతి ఒక్కరు పేద డబ్బున్న వాళ్ళు మాత్రం చేయగలరు, నేను కూలీనాలు చేసుకునేవాడిని నేను చేయలేను, లేదా నేను నాకు ఆ విషయాలు ఏం తెలియదు అనుకున్నా కూడా కేవలం ఒక దీపదానం చేసినా కూడా సరిపోతుందండి. ఈ కార్తీక మాసంలో కేవలం ఒక దీపదానం చేసినా కూడా. మిత్రులారా, కార్తీక మాసం సప్ సప్తమ అధ్యాయం ద్వారా మనం నేర్చుకున్నది ఒకటే, శారీరక వ్రతం అన్ శారీరక వ్రతం కంటే మానసిక వ్రతం గొప్పది. శక్తి శక్తి మేరకు తులసిని పూజించండి, ఇతరులకు సహాయం చేయగలిగే గుణాన్ని పెంచుకోండి. ఈ రెండు సూత్రాలు మీ జీవితాన్ని మీ జీవితాన్ని సుసంపన్నం చేస్తాయి. మీరు చూస్తున్న ఈ వీడియో విశ్లేషణ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్ ద్వారా అభివృద్ధి Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్ ద్వా త్వరగా అభివృద్ధి చెందడానికి మా కృషి ప్రోత్సాహం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కండి నొక్కండి. పక్కన పక్కన స్క్రీన్పై కనిపిస్తున్న మా పాత వీడియో కార్తీక పురాణం ప్లేలిస్ట్ని కూడా ఒకసారి సందర్శించండి. రేపటి రోజు కార్తీక పురాణం ఎనిమిదవ రోజు కథతో మళ్ళీ అయితే కలుసుకుందామండి. అప్పటి వరకైతే శుభం కలుగుగాక. మీకైతే నచ్చినట్లయితే కింద కామెంట్ రూపంలో కూడా ఆ వీడియోపై మీ అభిప్రాయాన్ని క్లియర్ కట్గా చెప్పండి. అప్పటి వరకు మీకు శుభం కలుగుగాక. Thank you for watching అండి.